నమస్తే నేను మీ ఈశ్వర్ ఈ సిక్స్ న్యూస్కి స్వాగతం వార్తల్లోని ముఖ్య అంశాలు గత కొద్ది రోజులుగా ఎదురు చూస్తున్న తీర్పు వచ్చేసింది ఫిర్జాద్గూడ మున్సిపల్ కార్పొరేషన్లో మేయర్పై అవిశ్వాస తీర్మానంను నెగ్గేందుకు కాంగ్రెస్ కార్పొరేటర్ల బృందం టీపీసీసీ ఉపాధ్యక్షులు మేడ్చల్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి తోటకూర వజ్రేష్ యాదవ్ మాజీ ఎమ్మెల్యే మలిపేది సుధీర్ రెడ్డి ఆధ్వర్యంలో ఫిర్జాద్గూడ మున్సిపల్ కార్పొరేషన్కు చేరుకున్నారు కార్పొరేటర్ల బృందం కూడా మేయర్ జక్కా వెంకరెడ్డిపై పెట్టిన అవిశ్వాస తీర్మానం నెగ్గడంతో ఈ మేయర్ స్థానం కూడా కాంగ్రెస్ ఖాతాలో చేరినట్లయింది ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గం ఇన్ఛార్జీ తోటకూర వజ్రేష్ యాదవ్ మాట్లాడుతున్నారు ఒకసారి ఆ విజువల్ చూద్దాం మా సోదరి మాట్లాడుతూ ఉంటే చాలా సంతోషంగా ఉంది ఎందుకంటే అభివృద్ధి చేస్తామని చెప్పి టిఆర్ఎస్ ప్రభుత్వంలో మేయర్ అయ్యి ఈ ప్రాంతానికి ఒక రూపాయి తీసుకొచ్చిన పాపరం పోలి ఏమనంటే మనం చూస్తూ ఉన్నాం సమస్యలు ఎన్నో ఉన్నాయి అందుకోసం ఈరోజు ప్రభుత్వం మార్చాలని రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ ప్రాంత ప్రజలు ఇక్కడ ఉన్నటువంటి ఇరవై ఒక్క మంది కార్పొరేటర్ కంకణం కట్టుకొని ఎనిమిది నెలల నుంచి యుద్దం చేస్తూ ఉన్నవాళ్ళు ఎనిమిది నెలల నుంచి కొట్లాడుతుంటే రకరకాలుగా వాళ్ళందరినీ మభ్య పెట్టి ఎందుకంటే దోపిడీ చేసిన డబ్బు ఉంది కనుక ఆ రకంగా వాళ్ళు రకరకాలుగా మబ్బె పెట్టి ఈ మున్సిపాలిటీ ప్రజలందరినీ కూడా మోసం చేయడం జరిగింది ఖచ్చితంగా ఈ మున్సిపాలిటీలో ఈనాడు మరి అమర్సింగ్ గారి నాయకత్వంలో అదేవిధంగా డిప్టీ మేయర్ శివకుమార్ నాయకత్వంలో మరి పెద్దలు సుధీర్ డెన్న గారు మేమంతా కూడా కలిసి కార్పొరేటర్ల వేకమై పార్టీ అధ్యక్షుడు రవి గారు అందరం కలిసి ఏకతంతంపై ఈ ప్రాంతం ఏమన్నా చేయాలి అభివృద్ధి చేయాలనే ఆలోచనతో మూడు కార్పొరేషన్లుంటే జోహర్ నగర్ను కైవసం చేసుకున్నాం మోడుప్ప కైవసం చేసుకున్నాం ఈరోజు పిజ్జాయి కూడా కైవసం చేసుకున్నాం మేము ఒకటే చెప్తా ఉన్నాం ఈ ప్రాంతంలో అభివృద్ధి అంటే ఏందో చేసి చూపిస్తామని చెప్పి తెలియజేస్తూ మరి రాబోయే రోజులలో ఈ ప్రాంత వాసులందరూ కూడా అభివృద్ధిని ఆకర్షిస్తా ఉన్నారు మా నారి మనలు పాపం పదకొండు మంది ఉన్నారు పాపం పన్నెండు మందిలో పదకొండు మంది పదమూడు మందిలో పన్నెండు మంది మా అమర్ కు సపోర్ట్ చేసి గెలిపించిన వాళ్ళందరికీ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా రాబోయే రోజులలో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ మీకు అండగా ఉంటుందని చెప్పి ఇన్ఛార్జిగా నేను తెలియజేస్తాను